వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి చేస్తున్న నిరసన పోరాటానికి మహిళల నుంచి మద్దతు లభిస్తోంది. భార్యాభర్తలు కలిసి ఉండాలని వాణి స్వగ్రామమైన లింగాల వలసకు చెందిన మహిళలు కోరుకుంటున్నారు. శ్రీనివాస్ తీరుకు నిరసిస్తూ తనకు న్యాయం కావాలని వారి కొత్త ఇంటి వద్ద మూడు రోజులుగా ఆందోళన కొనసాగుతున్న తరుణంలో మహిళలు మద్దతిచ్చారు. శ్రీనివాస్, వాణి కలిసే ఉండాలని కోరుకుంటున్నారు. ఆ దంపతులు మాకు ఆదర్శంగా నిలవాలంటున్నారు. ఇప్పటికే వాణి కుటుంబమంతా వాణి వద్ద ఉంటున్నారు. ఈ వ్యవహారం రాష్ట్ర స్థాయిలో చర్చ సాగడంతో మరికొందరు మహిళలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య.
ముందుకెళ్ళ అన్న, కెమెరాలు ముందుకు తీసుకోవాలి.
మా మామయ్య గారు అమ్మాయి, తనకి పిల్లలకి న్యాయం జరగాలండి. ఆడపిల్లలు వాళ్ళకి న్యాయం జరగాలి.
ఏ విధమైన న్యాయాన్ని కోరుకుంటున్నారు?
అందరూ వాళ్ళందరూ శుభ్రం కలిసి ఉండాలి. పిల్లలు అందరూ తను అందరూ శుభ్రంగా కలిసి ఉండాలి. అదే మాకు కావాల్సింది. ఇంతకుముందు అలాగే అందరూ శుభ్రంగా ఉన్నారు, అలాగ ఉండడం మాకు కావాలి.
మీరైతే అందరూ సక్రమంగా ఉండి న్యాయం కావాలని కోరుకుంటున్నారు, కానీ ఆయనైతే పూర్తిగా నేను వాళ్ళతో విభేదిస్తున్నాను అంటున్నారు.
చూడాలి మరి, అందరూ కలిసి చెప్తే మరి ఇదవుతుంది కదా, సాల్వ్ అవ్వచ్చు. దానికి ఇప్పుడే అనుకోలేము కదా.
లైవ్ రన్ అవుతుంది అంటే.
చేయడం ఏంటండి? వాళ్ళ పిల్లలు వాళ్ళు చక్కగా ఉండాలని, ఆవిడకి ఏది చేసుకుంటారో మనకు సంబంధం లేదు, వీళ్ళు మాత్రం చక్కగా ఉండాలి.
కాబట్టి ఒక ఇంటి మాకు అమ్మ బాబు దగ్గర ఉన్నారు.
లింగాల వలస.
మా బాబు మా అమ్మ దగ్గర ఉండాలి. మా బాబు మా అమ్మ దగ్గర ఉండాలి.
మరి ఆవిడ దీక్ష చేస్తుంది ఇక్కడ, మీకు ఎప్పుడు తెలిసింది? మీరు
మాకు మూడు రోజులని తెలుసు, మూడు రోజులని తిరుగుతున్నాం కూడా మేము.
మూడు రోజులు తిరుగుతున్నారా? మరి ఆవిడకి ఏ విధంగా సంఘీభావం తెలుపుతున్నారు?
ఆవిడ మాతో మాట్లాడటం లేదు, వెళ్ళిపోయింది అన్నది నేను పిల్లలు కూడా.
ఈ విషయం మీద దువ్వాడ శ్రీను గారికి మీ గ్రామస్తులు నిలదీయడం జరిగిందా?
ఆ, నెల- మాకు ఇదే రావడము, మేము ఇదే మీతో మాట్లాడటం, మరి ఇంకేం లేదు.
అసలు వాళ్ళ కుటుంబంలో మనస్పర్ధలు ఎప్పటి నుంచి ఉన్నాయని మీకు తెలుసు?
మాకు అవి తెలియదు, ఇంట్లో ఎవరికి ఏది తెలుస్తాయి.